రేపు ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల సమావేశం జరగనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశానికి సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కేంద్రం దగ్గర పెండింగ్ ఉన్న రాష్ట్ర ప్రాజెక్టులపై చర్చించనున్నారు. పెండింగ్ సమస్యల సాధనే ప్రధాన లక్ష్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మీటింగ్కు రావాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు ఎంపీలందరికీ స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులపై ఇప్పటికే ప్రధానిని కలిశారు సీఎం రేవంత్. నిధుల విషయంలో కొన్ని రోజులుగా సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మధ్య వివాదం నడుస్తోంది. నిధులు అడ్డుకుంటున్నారని కిషన్ రెడ్డిపై నేరుగా ఆరోపణలు చేశారు సీఎం. ఇక రేపటికి మీటింగ్కు బీజేపీ ఎంపీలు హాజరవుతారా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. రేపు ప్రజాభవన్లో అన్ని పార్టీల ఎంపీల సమావేశం జరగనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశానికి సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కేంద్రం దగ్గర పెండింగ్ ఉన్న రాష్ట్ర ప్రాజెక్టులపై చర్చించనున్నారు. పెండింగ్ సమస్యల సాధనే ప్రధాన లక్ష్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మీటింగ్కు రావాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు ఎంపీలందరికీ స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులపై ఇప్పటికే ప్రధానిని కలిశారు సీఎం రేవంత్. నిధుల విషయంలో కొన్ని రోజులుగా సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మధ్య వివాదం నడుస్తోంది. నిధులు అడ్డుకుంటున్నారని కిషన్ రెడ్డిపై నేరుగా ఆరోపణలు చేశారు సీఎం. ఇక రేపటి మీటింగ్కు బీజేపీ ఎంపీలు హాజరవుతారా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. డీటెయిల్స్ సత్యం లైవ్లో అందిస్తారు. సత్యం, ప్రజాభవన్లో రేపటి ఆల్ పార్టీ ఎంపీల సమావేశానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సూర్య, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఉమ్మడి పోరుకు సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలో అన్ని పార్టీలు అంటే ప్రతిపక్ష పార్టీతో కలిసి కేంద్రంతో విజ్ఞప్తి చేయడానికి త్వరలో ప్రారంభం కానున్న బడ్జెట్ సమావేశంలో కేంద్రం నుంచి రావాల్సిన రాష్ట్రానికి సంబంధించిన నిధులను రాబట్టడానికి రాష్ట్రంలో ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో రేపు ప్రజాభవన్లో 11 గంటలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎంపీలతో కలిసి సమావేశం, అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి అందరూ హాజరు కావాలంటూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్తో పాటు బీజేపీకి సంబంధించిన ఎంపీలకు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నలుగురు రాజ్యసభ సభ్యులకు కూడా నేరుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కనే ఫోన్ చేసి రేపు సమావేశానికి రావాలని ఆహ్వానించారు. రేపు 11 గంటల జరిగే ఈ సమావేశంలో ఇప్పటి వరకు తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలో కేంద్రం ఇప్పటి వరకు నిధులు విడుదల చేయలేదు. telangana న్యాయంగా రావాల్సిన నిధులను పెండింగ్ పెడుతూ వస్తుంది. విపక్షంలో ఉన్న అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు ఇవ్వడం లేదని కాంగ్రెస్ పార్టీ చాలా రోజులుగా ఆరోపణ చేస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన సందర్భంగా కేంద్ర మంత్రులను వరుసగా కలిశారు, వాళ్ళతో సమావేశమయ్యారు. ఆయా శాఖలో రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించిన వెంటనే విడుదల చేయాలంటే విజ్ఞప్తి చేశారు. ఇక ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీతో భేటీలో కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో త్వరగా విడుదల చేయాలని, అదేవిధంగా ప్రజల telangana వాటాకు సంబంధించి రాష్ట్రానికి telangana రాష్ట్రానికి సంబంధించి రావాల్సిన వాటా కూడా కేంద్రం నుంచి నిధులు రావడం లేదు, వెంటనే రిలీజ్ చేయాలంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ సందర్భంగా కూడా ఆయన ప్రస్తావించారు. ప్రధానమంత్రితో భేటీలో ఆయన విజ్ఞప్తి చేశారు. కానీ ఇప్పటివరకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడం లేదంటూ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఇటీవల ప్రధానమంత్రి భేటీ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై అనేక ఆరోపణలు చేశారు. telangana రాష్ట్రాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి telangana ప్రజలకు telangana కు రావాల్సిన వాటా నిధులు తీసుకురావడంలో విఫలమవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, కానీ నేరుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిధులు రాకుండా అడ్డుపడుతున్నారు. కావాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరొస్తుందనో telangana ప్రజలకు రావాల్సిన వాటాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఆరోపణ చేశారు. దానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాను ఎక్కడ నిధులు రాకుండా అడ్డుకునే ఎక్కడ అడ్డుకోలేదు, కావాలని రాజకీయ ఆరోపణలు మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు ఇటీవల ఇటు సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల వారు నడిచింది. కానీ రేపు జరగబోయే సమావేశానికి బీజేపీ నుంచి 7 ఎంపీలు హాజరు, అంటే 5 ఎంపీలు, 2 కేంద్ర మంత్రులను స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు. రేపు సమావేశానికి వస్తారా లేదా అని మాత్రం ఇంకా క్లారిటీ లేదు. బీజేపీ నుంచి రేపు సమావేశానికి హాజరవుతామా లేదా అనే అంశం ఇంకా ఇప్పటివరకు ఎక్కడా బహిరంగంగా ప్రకటన చేయలేదు. కనీసం తమకు సమాచారం వచ్చిందన్న విషయాన్ని కూడా బీజేపీ చెప్పలేదు. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ నుంచి పార్లమెంట్ సభ్యులు ఎవరు లేరు, కేవలం 4 రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇప్పటివరకు ఈ రాజ్యసభ సభ్యులు ఆ పార్టీ అధినేత కేసీఆర్తో భేటీలో కొనసాగుతున్నారు. వారి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చిందా లేదా అనే అంశం ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రకటన చేయలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం రేపు 11 గంటలకు ప్రజాభవన్లో ఎంపీలతో ఉమ్మడి అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తున్నారనే ప్రకటన చేసింది. రాష్ట్రానికి రావాల్సిన నిధుల అంశంపైనే పార్లమెంటుతో పాటు కేంద్ర మంత్రులను కూడా స్వయంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీఆర్ఎస్ ఎంపీలను కలిసి విజ్ఞప్తి చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని ఒక ప్రకటన చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న అఖిలపక్ష సమావేశానికి బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి ఎంపీలు హాజరవుతారా లేదా అని మాత్రం ఇంకా క్లారిటీ అయితే లేదు. బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న వాదన విషయంలో ఖండిస్తూ వస్తుంది. ఎక్కడ కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో కేంద్రం ఇప్పటివరకు ఇచ్చిన నిధులకు సంబంధించి ఎక్కడ ఖర్చు చేశారు, ఎంతవరకు ఖర్చు చేశారనే అంశంపై ఒక లేఖ కేంద్రానికి ఇస్తే వెంటనే పెండింగ్లో ఉన్న నిధులు విడుదల చేస్తుంది కేంద్రం తప్ప కావాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమనో లేదంటే వేరే పార్టీ ప్రభుత్వాలు దేశంలో ఉంటే అక్కడ ఆయా రాష్ట్రాల నిధులు ఎక్కడ కేంద్ర ప్రభుత్వం నిలిపివేయదు కాబట్టి కావాలనే కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుందంటూ బీజేపీ ఆరోపణ చేస్తూ వస్తుంది. కానీ రేపు జరిగే సమావేశానికి బీజేపీ కేంద్ర నిధుల విడుదల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న అఖిలపక్ష సమావేశానికి బీజేపీ వస్తుందా లేదా, హాజరవుతుందా లేదా అని మాత్రం ఇప్పటివరకు ఒక క్లారిటీ లేదు. ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ రెండు పార్టీల నుంచి ఇప్పటివరకు ఎవరు రెస్పాండ్ కాలేదు. ఈ అంశం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆహ్వానం వచ్చిందా లేదా అంశంపై కూడా ఇంకా రెండు పార్టీలు క్లారిటీ ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా కేంద్రంలో ఉన్న బీజేపీపై ఉమ్మడి పోరుకు సిద్ధమవుతుంది. telangana ప్రజల వాటా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో తాము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. ఇటు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి వస్తే తీసుకొని వెళ్ళి కేంద్రంపై విజ్ఞప్తి చేస్తాం. మొదటగా వారిని తమకు రావాల్సిన వాటాకు సంబంధించిన నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తర్వాత రాకుంటే అందరితో కలిసి కేంద్రంపై పోరాడడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నాయని ఒక వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. రేపు జరిగే సమావేశానికి ఇటు బీజేపీ బీఆర్ఎస్ ఎంపీలు హాజరవుతారా లేదా అనే అంశంపై ఇంకా ఒక క్లారిటీ అయితే లేదని చెప్పొచ్చు.